అసలు ప్లాంట్స్ చాలా కంట్రీస్ నుంచి తెచ్చుకోవడానికి వీలు ఉండదండి. చాలా మొక్కలకి చాలా రెస్ట్రిక్షన్ ఉంటాయి. వాటిని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఉండి కొన్ని రకాల దీనికి సంబంధించిన పర్సనల్ స్పెషల్ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే తెప్పించుకోవచ్చు. కొన్ని రకాల సోర్సెస్ నాకు ఉన్న వాళ్ళ నుంచి నేను కొన్ని ప్రయత్నాలు చేసి తెప్పించుకుంటుంటానండి. అలా చాలా రకాలు కలెక్ట్ కలెక్ట్ చేసుకున్నాను. చాలామంది అడుగుతుంటారు, అలా ఎలా తెచ్చుకోవచ్చు, మేము కూడా తెచ్చుకుంటాము, మాకు అక్కడ మా బ్రదర్స్ ఉన్నారు, మా సిస్టర్స్ ఉన్నారు, మేము తెచ్చుకుంటాం అలా అంటే అలా తెచ్చుకోనీకి ఉండదండి. దానికి సపరేట్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి సంబంధించి ఆ మొక్కలకు సంబంధించి ఫైటోసానిటరీ ఉంటే మాత్రమే తెచ్చుకోవస్తుంది. ఎవరు పడితే వాళ్ళు తెచ్చుకోనికి వీలుండదు. యాక్చువల్గా నేను ఇంతకుముందు చేసిన వ్యాపారాల్లో నేను ఎంతసేపు నా లాస్ట్కు నా అగ్రికల్చర్ ల్యాండ్కు ఎక్కడ ఎంతవరకు ఉందనేది కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఎందుకంటే నేను కంప్లీట్గా బయటే వేరే ఫీల్డ్లోనే ఉన్నాను. నా జాబ్ వరకు చేసినప్పుడు జాబ్లే, తర్వాత నేను బిజినెస్ చేసినప్పుడు బిజినెస్లో ఉన్న క్రమంలోనే ఉన్నాను. ఇటు వ్యవసాయం వరకు అసలు నాకు అవగాహన కూడా లేదు. ఇంకా తర్వాత మాత్రమే ఈ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నేను కంప్లీట్గా దీని సైడే వచ్చాను. అప్పుడు ఏంటంటే చాలామంది నా ఫ్రెండ్స్ కానీ నా రిలేషన్స్ కానీ, నువ్వు ఇంతకుముందు చేసిన పని ఏంది, ఇప్పుడు ఎంచుకున్న పని ఏంది, దీనివల్ల అసలు ఏమన్నా పని ఉందా, వ్యవసాయం దండగా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని చేసే విధానంలో చేస్తే పండగలా చేయొచ్చు. వ్యవసాయాన్ని మీరు వ్యవసాయంలాగా చేసారు, కానీ నేను వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తాను. ఇంతకుముందు నేను వ్యాపారాలు చేస్తాను కాబట్టి నా వ్యవసాయాన్ని నేను ఇప్పుడు వ్యాపారంగా చేస్తాను.